హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే స్పెషల్ చికెన్ కర్రీ అండి. మీ ఇంట్లో ఏం వండుతున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సండే కాబట్టి మేము ప్రేయర్కి వెళ్ళాలి కాబట్టి పొద్దు పొద్దుటే మా ఆయన గారు అయితే chicken తీసుకొచ్చారండి. దీనికోసం నేనైతే 2 నుంచి 3 వరకు మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకొని, అలాగే ఒక 5 పచ్చిమిర్చి, ఒక టమాటో వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నానండి. ఎప్పుడు రెగ్యులర్గా చూపించేదే కదా అనేసి దాని వీడియో తీయలేదండి, కానీ మీకైతే చూపిస్తున్నాను. అలాగే కొంచెం పసుపు, ఉప్పు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయితే కనుక పచ్చివాసన రాకుండా ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక హాఫ్ కిలో వరకు చికెన్ని నీట్గా కడిగి శుభ్రం చేసుకున్నాను. దాన్ని అయితే ఇలా ఇలా వేసి నీట్గా కడిగి వేసుకున్నాను కాబట్టి ఇంకా ఈ ఆనియన్స్లో వేసి బాగా కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు అయితే ఫ్రై అవనివ్వచ్చండి. ఇక మేమైతే ప్రేయర్ నుంచి వచ్చిన తర్వాత వండుకొని తినాలంటే టైం సరిపోదండి, అందుకని మార్నింగ్ అయితే వండుతున్నాను. ఇక మా పాపకైతే ఈరోజు చికెన్ కర్రీ తినిపిస్తానని చెప్పానండి. ఎందుకంటే తీసుకొచ్చిన వెంటనే నేను తింటానని అదే చెప్పిందండి. ఇలా అలాగే ఇందులో కొద్ది సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పటి వరకు పాపకైతే ఏం తినిపించలేదండి, chicken కానీ మటన్ కానీ చాలా తక్కువ, దానికి నా ఎన్వి ఎక్కువ ఏం పెట్టలేదండి. ఇంకా ఇలాగ తింటానని అంటుంది కాబట్టి థర్డ్ ఇయర్ వచ్చింది కాబట్టి పెడతానని చెప్పానండి, తినిపిస్తానని. ఇంకా అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలాగ ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అలాగే కారం కూడా వేస్తున్నానండి. కారం కూడా 3 స్పూన్స్ ఆఫ్ కారం అయితే వేస్తున్నాను. ఈ కారం కూడా మంచి కలర్ అయితే వస్తుందండి. నాకు పెళ్ళైన కాడ నుంచి మా అమ్మేనండి కారం ఆడించి ఇచ్చేది, కానీ లాస్ట్ ఇయర్ అయితే మా అక్క ఇచ్చిందండి కారం. ఇది కూడా మంచి కలర్ఫుల్గా ఉందండి, చూడండి మీరే ఒక 2 మినిట్స్కి చూడండి ఎలా ఉందో, మంచి కలర్ఫుల్గా ఉంది కారం. ఇంకా ఈ కారం కాబట్టి పాప కోసం చాలా తక్కువ వేస్తున్నాను. ఇలా కుక్ అయిన తర్వాత నేనైతే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేస్తానండి. కొద్దిగా వాటర్ అయితే వేయడం వల్ల పీస్ మరీ గట్టిగా ఉండకుండా కొంచెం పాప కోసం మెత్తగా ఉంటుందని చెప్పి కొంచెం వాటర్ అయితే వేసానండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక 5 to 10 minutes వరకు కుక్ అవనిస్తానండి. బాగా దగ్గర పడ్డాక అప్పుడు నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి మసాలా. ఏంటంటే 2 స్పూన్లు ధనియాలు, అలాగే కొంచెం జీలకర్ర, రెండేమో యాలకులు, ఒక మూడేమో లవంగాలు, చిన్న చెక్క అయితే వేసానండి. ఇదిగోండి, దీన్ని ఇంట్లోనే బాగా మిక్స్ చేసుకున్నాను నేను, రోట్లో మిక్స్ చేసుకున్నానండి. అదంతా కర్రీలో వేసాను. నేను ఎప్పుడైనా సరే మసాలా లాస్ట్లోనే వేస్తానండి, ఫస్ట్లో వేయను. ఇలా లాస్ట్లో వేయడం వల్ల ఈ ఫ్లేవర్ అంతా కూడా బాగా పడుతుంది, బాగా కూడా ఉంటుంది, తినేటప్పుడు మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందని చెప్పి లాస్ట్లోనే వేస్తానండి. కొన్ని కొన్ని కర్రీస్లో అయితే ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడే వేస్తాను. ఇలా అంతా బాగా కుక్ అయిన తర్వాత గార్నిష్ కోసం నేనైతే కొంచెం కొత్తిమీర అయితే వేస్తున్నాను లాస్ట్లో. ఇంకా నేనైతే పాప కోసం ప్రేయర్కి వెళ్ళి వచ్చేసామండి. పాపను తీసుకుని వెళ్ళి వచ్చేసాం. ఇంకా దానికైతే తినిపిస్తున్నాను. దానికి తినిపించేటప్పుడు చాలా కారంగా ఉందని ఏడ్చిందండి. తినడానికి కూడా చాలా మారం చేసింది. అయినా సరే ఒక దగ్గర ఒక 4 నుంచి 5 ముద్దల వరకు తినిపించాను. తినిపించిన తర్వాత కొంచెం పెరుగన్నం అయితే తినిపించానండి. పాప కోసమని నేను చాలా లైట్గా కలుపుతున్నానండి, కారంగా ఉందని. చూడండి, తినిపించేటప్పటికే తను చాలా బాగా మారం చేస్తుంది, తిన్న తిన్న అనేసి వద్దు అంటుందండి. అప్పటికే మంట వచ్చేస్తుంది, ఊరికైనా దగ్గుతుందండి. అయినా సరే కొంచెం తినిపించానండి. ఇంకా నేనైతే నా లాగ్ అయితే ఇదేనండి ఈరోజు. ఇక నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా పాప చూడండి, నేను సబ్స్క్రైబర్ కోసం హాయ్ చెప్పమంటే చెప్తుందండి. అటు చూసి చెప్పు అంటే చెప్తుందండి. చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఇంక ఇదేనండి ఈరోజు తన కోసం అయితే chicken ఖచ్చితంగా వండి తినిపిస్తానన్నాను, తినిపించానండి. తిన్నదండి. chicken పీస్ కూడా కావాలని అంటుందండి. నేనైతే మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇంకా ఇదేనండి నా లాగ్ వచ్చి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.